శ్రీలలితా శివజ్యోతి సర్వకా.
సకల సిద్ధయోజన ప్రియ మహావీరేంద్ర వరద స్వరూపిణి.
హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు ఈ వీడియోలో అయితే చాలా ప్లెజెంట్గా అలాగే డివోషనల్గా ఉంటుంది. ఇప్పుడు గణపతి నవరాత్రులు కదా, సో ఈ గణపతి నవరాత్రుల్లో మా అపార్ట్మెంట్లో కుంకుమ పూజ జరిగిందండి శుక్రవారం నాడు. సో ఆ పూజ అయితే కంప్లీట్గా నేను అప్లోడ్ చేస్తున్నాను, చూసేయండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ అయితే ఇక్కడ అందరము అయితే ఈ మండపం దగ్గరికి అయితే వచ్చి అక్కడ సామాన్లు అయితే అన్నీ సర్దుకున్నామండి. అంటే దేవుడి దీపారాధనకు కానీ, అలంకరణ కానీ, ఒత్తులు కానీ, దీపాలంకరణ కానీ ఈ విధంగా ముందుగా వచ్చి ఇవన్నీ ఏర్పాట్లు అయితే చేసుకోవాలి. అలాగే పువ్వులు, మామిడాకులు, తమలపాకులు ఇవన్నీ ఉన్నాయా లేదా అని కరెక్ట్గా సెట్ చేసేసుకోవాలి ఎవరి ప్లేసెస్లో వాళ్ళు కూర్చొని. సో ఫస్ట్ అయితే ఈ విధంగా మొత్తం అన్నీ సెట్ చేసుకున్నాము. ఇంకా ఒకరొకరైతే వస్తున్నారండి. అంటే టెన్ థర్టీకి అయితే పూజ స్టార్ట్ అని అనుకున్నాము. సో ఇంకా ఒకరొకరు వచ్చేసరికి లెవెన్ అయితే అయ్యింది. సో అందరూ వచ్చాక పంతులు గారికి కాల్ చేస్తే వారు కూడా వచ్చేసారు. అండ్ పూజ అయితే స్టార్ట్ అయిపోయిందండి. అండ్ అంతకుముందు రోజులు జరిగిన గేమ్స్ వీడియో కూడా అప్లోడ్ చేశాను. అండ్ చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. అలాగే మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయండి. ఛానల్ విజిట్ చేసి అన్ని వీడియోస్ అయితే చెక్ చేయండి.
బ్రహ్మ కర్మ చేస్తున్నాం అంటే గొప్ప కర్మ. బ్రహ్మ అంటే ఏంటిది? గొప్ప. కర్మ అంటే ఏంటిది? చేయడం. అంటే గొప్ప కర్మ చేస్తున్నాం అంటే గొప్ప కర్మ అంటే ఇది భగవంతునికి ఆరాధన చేయడమే కదా. కాబట్టి అలాంటివి చేస్తున్నాం కాబట్టి ఉత్తిష్టంత భూత పిశాచ, అక్కడే భూత పిశాచాలన్నీ కూడా వెనుక ఉండాలని, ఇక్కడ మనకు ఆటంకం కలగకుండా ఉండాలని మనము అది చేస్తాం అన్నట్టు. ఓం భూ ఓం భువః గుం స్వాహ ఓం మహః ఓం జనాః ఓం తపః ఓం సత్యం తత్సర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ మాపో జ్యోతిషార్థం బ్రహ్మ భూర్భువస్వరాప ఓం శ్రీ గోకరణ ఏవం విశేష విశిష్టాయాం అస్యాం శుభతిథోస్తు భూతో శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతాదిశ్య సిద్ధి బుద్ధి ప్రదాయకాయ శ్రీ విఘ్నేశ్వర దేవతాదిశ్య సిద్ధి బుద్ధి ప్రదాయక శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవతా ప్రీత్యర్థం మహాకా దండ వేసుకుంటారు, కూర్చొని చేసుకుంటారు.
Last good.
ఇంకా శుద్ధోదక స్నానం సమర్పయామి. ఓం అభివస్త్రాః సువసనాః న్యవిషామదేవతగా పూయమానః ప్రచందామృతమేన రన్యామస్వానజనో దేవసోమ వస్త్రం సమర్పయామి. వస్త్రార్థే అక్షతారాంధ్ర దర్శానిత్యోష్టాంగృహిణే ఈశ్వరేకం సర్వభూతానాం తామేవ ప్రేస్యం ఇమం గంధాన్ ధారయామి. గంధం శ్రీకంఠ చందనం దివ్యాం గంధాఢ్య సుమనోహరం విలేపనం సురశ్రేష్ఠ చందనం ప్రతిహేతాం కుంకుమ విలేపనం సమర్పయామి. సుమంగళే రియం వదో రిమాగుం సమేత పశ్యత సౌభాగ్యమస్య యద్వా యాదాస్థాన విపరీతనాః. హరిద్రా చూర్ణాన్ని సమర్పయామి. పసుపు ఉపవేతాన్ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తే. ఉపజార్తే ఉపవేతార్థే అక్ష ఫల నివేదనం సమర్పయామి. ఒక పండు నైవేద్యం పెట్టండి. ఓం భూర్భువ స్వాహ దుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ మా భోజ్యోసార్థం బ్రహ్మ భూర్భువ స్వరాప ఓం సత్యం దుర్జేన ప్రశించామి. అమృతోస్తు అమృతోపస్తృణోసి. పాణే స్వాహ ఉదానే స్వాహ సమానే స్వాహ బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే ఉదక పానీయం సమర్పయామి. పూర్వాభూషణం సమర్పయామి, ఉత్తరాభూషణం సమర్పయామి, హస్తరక్ష సమర్పయామి, పాదరక్ష సమర్పయామి.
Siddhalakshmi, Mokshalakshmi, Jayalakshmi, Saraswati, Lakshmi, Varalakshmi, సుప్రసన్న సర్వదా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే త్రయంబకం దేవి నారాయణి నమోస్తుతే.
Mokshalakshmi, Jayalakshmi, Saraswati, Srilakshmi, వరలక్ష్మీశ్చ Prasanna మమ సర్వదా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
నారాయణ.
ఇట్లా తీసి ఇట్లా వేయాలి.
ఖట్వాంగ ప్రహరణ మృదంగ సమన్విత పాయసాంధ్రియ కృష్ణ శిలోక భయంకరే సిద్ధ వరదా సిద్ధోదన ప్రియ మహావీరేంద్ర వరదా రాజన్యంబ స్వరూపిణి మణిపురా నిలయ వదత్రయ సంయుత మధ్యాధికార గవేద కామరయ విరావృత రక్తవర్ణామాశిశ్రా పురాణ వేదమానస సమస్త సుఖదా లాకిన్యంబ స్వరూపిణి స్వాధిష్టాన భుజగత చతుర్భక్త మనోహర శూలాద్య సంపన్న పీతవర్ణ గర్భిత వేదోనిష్టపద పీత వజ్రన్యా సమన్విత వజ్రన్యా ఓం భూర్భువస్వాహ దేవదేయం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
కొంచెం కొంచెం వేసుకుంటా.
ఓం లక్ష్మీ శ్రీ భగవదాయ
సర్వకామద శ్రీగిరినిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి సర్వకామద. జగముల చిరునగవుల పరిపాలించి వనమై మనసే నీ వశమై వరమీయవే మము బ్రోవవి మంగళనాయకి శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరినిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, పలుకుల కర్పూ కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద. లక్ష్మీ తల్లి ఎట్లా నిన్నెత్తుకొందు నమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మనుచు పిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి ఎట్లా నిన్నెత్తుకొందు మమ్మ, వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందుమమ్మ పసిబాలవైతే ఎత్తుకొందు వరలక్ష్మి తల్లి పసిడి బుగ్గల పాల వెళ్ళి. పసిబాలవైతే ఎత్తుకొందు వరలక్ష్మి తల్లి పసిడి బుగ్గల పాల వెళ్ళి. పువ్వులు పండ్లు తోరణములతో పాల వెల్లి కట్టిన వేదికపై కలహంస నడకలతోటి గల్లు గల్లు అని నడిచే తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందుమమ్మ. శివకారిణి విజయ రూపిణి జనని శివకామిని. అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగన్నా అమ్మవు నీవే, అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగన్నా అమ్మవు నీవే. నీ శరణములే నమ్మితినమ్మా, నీ శరణములే నమ్మితినమ్మా, శరణము కోరితి అమ్మా భవానీ జననీ శివకామిని. జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని. నీ దయనున్న తొలగు భయాలు, నీ దయనున్న కలుగు జయాలు, నా తొలగు భయాలు, నీ దయనున్న కలుగు జయాలు. నిరతము మాకు తోడుగా నిలచి, నిరతము మాకు నీడగా నిలచి జయము నీయవే అమ్మా భవానీ జననీ శివకామిని. జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని.
పరమశివుని హృదయ రాణి గౌరి మంగళం, జనని మంగళం, జగజ్జనని మంగళం, ముల్లోక సంచారిణి అమ్మా మంగళం, ముల్లోక సంచారిణి అమ్మా మంగళం, శక్తి మంగళం, శివశక్తి మంగళం, అర్ధనారీశ్వరీ గౌరి మంగళం.
కాదక్కడ.
అందరూ ఒకసారి కళ్ళకద్దేసుకోండి.
సామ్రాజ్యం భోజ్యం.
ఈ గిన్నె కావాలా?
పెద్దదే కదా, స్టీల్ది కదా.
ఇటు అంటే వెళ్ళకండి, గ్రూప్ ఫోటో దిగుతారు.
ఏ లేసింది.
వంట చేయాలా సుజాత? వంట.
అండ్ పూజ అంతా అయిపోయాక మంగళహారతి పాటలు పాడుకొని అమ్మవారికి మంగళహారతి ఇచ్చి, అలాగే స్వామివారికి కూడా ఇచ్చి, ఆ తర్వాత పసుపు కుంకుమ ఈ విధంగా వాయనంగా అయితే ఇచ్చుకున్నారు. ఆ తర్వాత పంతులు గారు అయితే అందరినీ ఆశీర్వదించి తీర్థప్రసాదాలు ఇచ్చారండి. సో మా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. Thanks for watching. See you next video. Bye bye.